జూనియర్ కళాశాలలో ఎంపీసీ సెకండ్ ఇయర్ చదువుతూ జి సాయి బృంద అనేటువంటి అమ్మాయి గత ఫిబ్రవరిలో జరిగినటువంటి జేఈఈ మెయిన్ సెషన్ వన్ పరీక్షలలో తొంభై ఎనిమిది పాయింట్ సున్నా ఒక పర్సెంట్తో Chittoor జిల్లాలో ప్రప్రథమంగా నిలిచి కళాశాలకు, పలమనేరు పట్టణానికి గౌరవాన్ని తీసుకుని వచ్చినటువంటి జి సాయి బృంద నిజంగా అభినందనీయురాలు. ఈ అమ్మాయి పలమనేరు నివాసి. మదర్ తెరిసా జూనియర్ కళాశాలలో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పరీక్షలకు పోబోతుంది మార్చి ఒకటో తేదీ నుంచి. ముందుగా జరిగిన జేఈ పరీక్షలలో, జేఈ మెయిన్స్ పరీక్షలలో ఈ అమ్మాయి అత్యుత్తమ ప్రతిభ కనబరిచి అత్యుత్తమ ప్రతిభ కనబరిచి తొంభై ఎనిమిది పాయింట్ సున్నా ఒక పర్సెంట్ సాధించడం నిజంగా కళాశాలకు గర్వకారణం. ఈ సందర్భంగా ఈ విద్యార్థిని జి సాయి బృందను కళాశాల ప్రిన్సిపల్ దివాకర్ రెడ్డి గారిని మరియు వీరికి పాఠాలు బోధించినటువంటి అధ్యాపక బృందానికి యాజమాన్యం తరపున కృతజ్ఞతాభివందనాలు. జి సాయి బృంద అనే విద్యార్థిని సాధించినటువంటి ఈ యొక్క గొప్ప విజయాన్ని మన పలమనేరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారు ఒక మొమెంటోతో జి సాయి బృందను ఈరోజు అభినందించడం జరిగింది. కాబట్టి వారికి కూడా యాజమాన్యం తరఫున మా కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాం.